ఓం సర్వేభ్యో నమః. మీ అందరికీ వేదామృత్ ఈ గురుకులంలోకి స్వాగతం, సుస్వాగతం. మనం ఇప్పుడు మన జీవితంలో అనుక్షణం మనల్ని వెంటాడే, మన మెదడుల్ని పురుగులా తొలిచే కొన్ని ప్రశ్నలకి సమాధానం తెలుసుకుందాం. మొదటి ప్రశ్న, అసలైన దేవుడు ఎవరు? అతడు ఎక్కడుంటాడు? వేదంలో చెప్పబడింది ఇలా, నతస్య ప్రతిమ అస్తి యస్య నామ మహత్యశః. అంటే పరమాత్మకు ప్రతిమ అంటే విగ్రహము, రూపము అనేదే లేదని. దీన్నే మీకు నేను కట్టిన ఒక పాట రూపంలో తెలియజేస్తాను. రాయిని మాత్రం చూస్తే దేవుడు కనరాడు, దేవుని మాత్రం చూస్తే దేహం కనరాదు. రాయిని మాత్రం చూస్తే దేవుడు కనరాడు, దేవుని మాత్రం చూస్తే దేహం కనరాదు. ఎందుకంటే ఆ పరమాత్మ నిరాకారుడు ఆ జన్ముడు. ఎందుకంటే ఆ పరమాత్మ నిరాకారుడు ఆ జన్ముడు. అతని పేరే సచ్చిదానందేశ్వరుడు. సంక్షిప్తముగా ఓమనే అతనిని పిలవాలి. ఈ సత్యం తెలియని వాడు కైవల్యమును పొందడులే. యజ్ఞము చేయని వాడు పాపకూపమున పడిపోవు. వేదము చదవని నోరే నోరే కాదట, హోమము చేయని చేయే చేయే కాదట. ఓహో, వేదం చదవాలా? వేదాన్ని మరి ఎవరు రాశారు? దాన్ని చదివితే ఏమవుతుంది అనేది రెండో ప్రశ్న. దీనికి సమాధానం బృహస్పతే ప్రథమం వాచో అగ్రం యత్ ప్రేరత నామధేయం దదానాహ అనే వేదమంత్రంలో వస్తుంది. దాన్ని కూడా నేను పాట రూపంలో చెప్తాను. అన్నలారా చెల్లెల్లారా వేదమును చదువుడి, సృష్టికిదే మాన్యువలులే, ఈశ్వరీయ వాణి ఇదే. అక్కలారా తమ్ములారా వేదమును వినుడి, సత్య విద్యలా గ్రంథమిది, జ్ఞానానికి మూలమిది.
ఓహో, అలాగా? సత్యవిద్యల గ్రంథమే వేదమా? సృష్టికి ఇది మానువలా? ఈశ్వరుని వాణి అంటే పరమాత్మ నుంచి శ్రవ్య కావ్య రూపంలో వెలువడిన పవిత్ర గ్రంథమే వేదమా? ఇలాంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకున్నాం. కాబట్టి దీన్ని తప్పక చదవాలి, వినాలి అనే కోరిక కూడా మనలో పుడుతుంది. మరి ఇలాంటి వేదము ద్వారా మనుషులు చేయాల్సిన కర్తవ్య కర్మలు ఏంటి అనేది మూడో ప్రశ్న. యజ్ఞో వై శ్రేష్టతమం కర్మ అని శతపథ బ్రాహ్మణంలో వస్తుంది. అన్ని ఉత్తమమైన కర్మల్లోకెల్లా అన్నింటికంటే సూపర్లేటివ్ డిగ్రీ అంటే the best ఏంటి అంటే అది యజ్ఞం. అందుకే వేదం ఏమని చెబుతుంది అంటే ప్రతి వ్యక్తి ప్రతిరోజు విధిగా పంచమహాయజ్ఞాలను చేయాలి అని చెబుతుంది. పంచమహాయజ్ఞాల్లో మొట్టమొదటిది బ్రహ్మయజ్ఞం, దీన్నే సంధ్యోపాసన అంటారు. రెండవది దేవయజ్ఞం, దీన్నే అగ్నిహోత్రం అంటారు. ఆ తర్వాత పితృయజ్ఞం, భూతయజ్ఞం, అతిథి యజ్ఞం అని ఇలా 5 యజ్ఞాలు మనకు నిత్య కర్తవ్య కర్మలుగా చెప్పబడ్డాయి. ఈ 5 మహాయజ్ఞాల్లో మొట్టమొదటిదైన బ్రహ్మయజ్ఞం గురించి చూద్దాం. ఎవరైతే మహాదేవుడో, పరమాత్మనో, ఓంకారనామక సచ్చిదానంద స్వరూపుడో అతను సర్వాంతర్యామి. అంతేకాక అతడు సూక్ష్మ రూపంలో ప్రతి జీవి యొక్క హృదయంలో కూడా ఉంటాడు. అందుకే వేదంలో ఇలా వస్తుంది, అష్టచక్ర నవద్వార దేవానాం పూరయోధ్య అనే మంత్రంలో మన దేహమే దేవాలయమని, మన హృదయమే గర్భగుడి అని, అందులో కొలువై ఉన్నాడు పరమాత్మ అని, దాని పక్కనే మన ఆత్మ కూడా ఉంటుందని చెప్పబడింది. కానీ వేద జ్ఞానమనే జ్ఞానచక్షువు లభించనంత వరకు ఆత్మజ్యోతి అనేది వెలగదు, పరమాత్మ యొక్క అనుభూతి కూడా కలగదు. మన అంతరంగంలో ఉన్న ఈశ్వరుణ్ణి సమీపించాలి అనంటే అనునిత్యం బ్రహ్మయజ్ఞం తప్పక చేయాల్సి ఉంటుంది. దీనిపై కూడా నేను ఒక పాటను కట్టాను.
లాలీ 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 లాలీ, పరమాత్మ నిజనామం ఓంకారమేగ, పరమేశ్వరునికి ఆకారం లేదుగా. పరమాత్మ నిజనామం ఓంకారమేగ, పరమేశ్వరునికి ఆకారం లేదుగా. సర్వాంతర్యామికి సర్వాంతర్యామికి మనసే నివాళి, హిరణ్య గర్భుడికి హృదయాన్ని రాజనం. పరమాత్మ నిజనామం ఓంకారమేగ, పరమేశ్వరునికి ఆకారం లేదుగా. లాలీ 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 లాలీ.
అంటే పరమాత్మ యొక్క నామం ఓంకారం. అతనికి ఆకారం ఉందా అంటే లేదు. అతడు ఎక్కడుంటాడు అని అడిగితే అతని ఉండని ప్రదేశమే లేదు. ఇందుగలడు అందులేడను సందేహము వలదు అన్నట్లు అతడు కణకణములో వ్యాపించి ఉంటాడు. అందుకే అతనికి వ్యాపకుడు అని పేరు. అందుకే అతనికి విష్ణువు అని పిలుస్తారు. అతనికి అసలైన నివాళి ఇవ్వాలి అంటే ఎలా ఇవ్వాలి? మన వద్ద అత్యంత విలువైంది ఏదో ఉందో దాన్నే ఇవ్వాలి. మన హృదయాన్ని అతనికి నివాళిగా సమర్పించాలి. ఎందుకంటే అతను హిరణ్య గర్భుడు. కోటానుకోట్ల నక్షత్రాలను సృష్టి ఆదిలో తన గర్భము నుంచి జన్మింపజేసి నిరంతరం వాటిని ప్రకాశింపచేస్తూ స్థిరమైన కక్షల్లో విమానాల వలె తిప్పుతూ ఉన్నాడు. అంత గొప్పవాడు, అంత పెద్దవాడు అయిన ఆ పరమాత్మ సఖుని వలె మన హృదయములో సూక్ష్మ రూపంలో తిష్టవేసి జన్మ జన్మలకి తోడుంటున్నాడు. అందుకే అతన్ని అక్కడే ఉపాసించాలి, అక్కడే దర్శించుకోవడానికి ప్రయత్నం చేయాలి. అతన్ని వెతుకుతూ తీర్థస్థానాలు తిరగాల్సిన పని లేదు. పక్కనే ఉన్న కడవలో నీళ్ళని వదిలేసి ఆకాశంలోని మబ్బులకేసి చూసే పిపాసి వలె ప్రవర్తిస్తున్నాం ఈనాటి మనం. ఇక రెండో యజ్ఞం ఏంటో చూద్దాం. అదే దేవయజ్ఞం. బ్రహ్మాండంలో మరియు పిండంలో 33 మంది దేవతలు కొలువై ఉంటారు. పరమాత్మ చేస్తున్న సృష్టి యజ్ఞానికి సహకరించడం కోసం ఈ దేవతలు అంటే పంచభూతాలు, సూర్యాది నక్షత్రాలు, చంద్రుడు, ఏకాదశ రుద్రులు అనబడే ఆత్మతో పాటు దశ ప్రాణాలు, ద్వాదశ ఆదిత్యులు నిత్యం పరోపకారం చేస్తూ ఉంటాయి. ఇవే కాక ఆకాశంలోని విద్యుత్తు అంటే ఇంద్రుడు మరియు యజ్ఞమనే ప్రజాపతి కూడా దేవతలే. యజ్ఞంలో మనము దేవతలకు ముఖమైన అగ్నిలో ఘృతాది ఆహుతుల్ని ఇస్తాం.
యజ్ఞకుండంలో వేసే సమస్త ఔషధీయ పదార్థాలు మండి సూక్ష్మ రూపంలో మారి వాయువు ద్వారా సమస్త భూమండలాన్ని పరిశుభ్రం చేస్తాయి. కనుక ఇట్టి కాలుష్య నివారక యజ్ఞాన్ని మనం ప్రతిరోజు చేయాలి, లేదంటే పాపం తగులుతుంది. అంతటి గొప్పదైన దేవయజ్ఞంపై నేనొక పాటను కట్టాను.
ఉదయ సాయంత్రం సంధ్య వేళలో హవనం చేయాలి సుమా. పంచభూతాల్ని మనమే కదా ప్రక్షాళన చేయాలి. ఇదే కదా వేదోపదేశం, విశ్వానికి ఇదే కదా నాభి, వరాలు కురిపించు హోమం. ఉదయ సాయంత్రం సంధ్య వేళలో హవనం చేయాలి సుమా.
మరి ఇలా యజ్ఞాలు చేసేటప్పుడు వేదమంత్రాలు చదువుతాం కదా, మరి ఆ వేదమంత్రాలు చదివితే ఏం లాభం అనేది తర్వాతి ప్రశ్న. దానికి సమాధానం కూడా ఒక పాట రూపంలోనే చూద్దాం.
వేదాల్లో స్మృతుల్లో ఉన్నాయి మంచి మాటలు, కళ్ళు తెరిచి వాటిని చదివి తెలుసుకో ఒక్కసారి, జీవితాన్ని చక్కగా తీర్చిదిద్దుకో. వేదాల్లో స్మృతుల్లో ఉన్నాయి మంచి మాటలు, కళ్ళు తెరిచి వాటిని చదివి తెలుసుకో ఒక్కసారి, జీవితాన్ని చక్కగా తీర్చిదిద్దుకో.
అంటే వేదాలు అనబడే శృతుల్ని మరియు ధర్మశాస్త్రాలైన స్మృతుల్ని కలిపి వేదవాంగ్మయం అంటారు. వీటిని చదివితే మనకు ధర్మాధర్మాలు, కర్తవ్యాకర్తవ్యాలు తెలుస్తాయి. అందుకే వేదోఖిల ధర్మమూలం అని అంటారు. అంటే ధర్మానికి ఆధారం వేదం. ఇది అపౌరుషేయం. దీన్ని మనుషులు వ్రాయలేదు. స్వయంగా పరమాత్మ వినిపించిన శ్రవ్య కావ్యం ఇది. దీనిని ఆధారంగా చేసుకుని ఋషులు రచించిన ధర్మ గ్రంథాలని స్మృతులు అంటారు. అందులో అత్యంత ప్రసిద్ధి చెందిన గ్రంథమే మనుస్మృతి. వీటిని చదివితేనే మంచి చెడు ఏంటో అర్థమవుతుంది. పెద్దల మాట చద్దిమూట అన్నారు. పెద్దలు అంటే ఋషులు, మునులు అనే అర్థం తీసుకోవాల్సి ఉంటుంది. వీరి సందేశాన్ని అర్థం చేసుకొని మననము చేసి దానికి అనుగుణంగా మన జీవితాలను మలుచుకోవాలి.
కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు. మనలో సహజ సిద్ధంగా ఉండే పశుత్వాన్ని తొలగించుకొని మనిషిగా ఎదగాలి. ఆపైన దేవీ గుణాలను సంతరించుకొని దేవతలుగా మారాలి. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు వంటి వారు గురుకులాల్లో వశిష్ఠుడు, సాందీపని లాంటి ఋషుల వద్ద వేదాలు చదువుకొని తదనుగుణంగా తమ జీవితాలను ఉన్నతంగా తీర్చిదిద్దుకొని భగవంతులుగా ఎదిగారు. కాబట్టి ప్రతి మానవుడు వేదాన్ని తప్పక చదవాలి. మహర్షి దయానందుడు చెప్పినట్లు వేదాన్ని చదవడం, చదివించడం, వినడము, వినిపించడం శ్రేష్ఠ మానవుల పరమధర్మం అని అర్థం చేసుకోవాలి. వేదాధ్యయనం చేసేటప్పుడు ఒక గురువు యొక్క ఆవశ్యకత కూడా ఉంటుంది.
అందుకే మా వద్దకొకసారి రండి వైప్సులో చేరడానికి, సనాతన ధర్మం కాపాడడమే మన విధి. మా వద్దకొకసారి రండి వైప్సులో చేరడానికి, సనాతన ధర్మం కాపాడడమే మన విధి. మహర్షికి నివాళిగా మేం చేస్తున్న యజ్ఞాన్ని చూద్దురు రండి, చేద్దురు రండి, ఇంతకు మించిన కానుక ఏదీ లేనే లేదు. మా వద్దకొకసారి రండి వైప్సులో చేరడానికి, సనాతన ధర్మం కాపాడడమే మన విధి.
ఇలా వైప్స్ అనే ధార్మిక సంస్థ వేద యజ్ఞ పరిరక్షణ సమితి అనేది వేద మంత్రాల్ని చదువుతూ, యజ్ఞాలను చేస్తూ, ఇతరులకు వేదాన్ని వినిపిస్తూ, ఇతరులతో యజ్ఞాన్ని చేపిస్తూ మన సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఇది ఒక బలమైన ధార్మిక సంస్థగా భారతదేశంలో రాబోయే కాలంలో శాఖోపశాఖలుగా విస్తరించి మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడే ప్రయత్నం చేయబోతోంది. ఇలాంటి పరోపకార సంస్థలో మీరంతా చేరి రాబోయే తరాలకు మన సంస్కృతి సాంప్రదాయాలను అక్షుణ్ణంగా అందించే పనిలో మీ వంతు పాత్రను నిర్వహిస్తారని ఆశిస్తూ మీ అందరకు ఇందులోకి స్వాగతం పలుకుతూ మీ నళినమ్మ ఆహ్వానిస్తుంది. త్వరలోనే vedamrut.com అనే వెబ్సైట్ ద్వారా సభ్యత్వ నమోదు కూడా మొదలవుతుంది. సర్వే జనాః సుఖినో భవంతు. భారత్ మాతా కీ జై. శ్రీకృష్ణ భగవాన్ కీ జై. యోగేశ్వర శ్రీకృష్ణ మహారాజ్ కీ జై. ఓం స్వస్తి.